రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్య ధ్యానము అపోస్తులుడైనటువంటి పౌలు రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనము. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదకువారికి నిత్య జీవము నిచ్చును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే సత్క్రియను ఓపికగా చేయాలంట. సత్క్రియను గనక ఓపికగా చేస్తూ మహిమను ఘనతను అక్షయతను వెదకినట్లయితే దేవుడు అలాంటి వారందరికీ నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడంట. మరి సత్క్రియను ఓపికగా చేయటం ఏమిటి? మంచి పనులు చేయటంలో మనందరికీ కూడా ఒక రకమైన ఆనందం కలుగుతుంది. నీవు ఏదైనా ఒక మంచి పని చేసినప్పుడు నీలో ఆ యొక్క విశ్వాసము ధైర్యము కూడా పెరగటం చూస్తాము. అయితే మంచి పనులు తరచుగా చేస్తూ కొంతమంది ఓపికను కోల్పోతారంట. ఎందుకు ఓపికగా నశించిపోతుంది అంటే, ఇక్కడ మనము చేసిన మేలులు పొందుకొని కొంతమంది మనకు కృతజ్ఞత చూపించకపోవటము, అదేవిధంగా మన ద్వారా మనము చేసిన మంచి పనుల ద్వారా మేళ్లను పొంది తరువాత మనలను మోసం చేసేవారు. ఈ రీతిగా మనము జీవితంలో అనుభవాలు చూడటం వల్ల మంచి కార్యాలు చేయాలి అంటే విసుగు వచ్చేస్తుంది. ఏమి ఉపయోగము, ఎంత మంచిగా ఉన్నా ఎంత మంచి పనులు చేసినా జనములు ఈ రీతిగా నన్ను మోసం చేస్తూనే ఉన్నారు, ఈ రీతిగా నన్ను నిందిస్తూ దూషిస్తూనే ఉన్నారు, ఈ రీతిగా నా మీద అనేకమైనటువంటి దోషములు మోపుచూ ఉన్నారు అని చెప్పి నీవు ఎంతగానో వేదన చెందేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. అయితే అలాంటివన్నీ వచ్చినా సరే నీవు చేసినటువంటి మేళ్లను మరచి నీకు కృతజ్ఞత చూపకుండా నిన్ను మోసము చేసేవారు మరి నీ కండ్ల ముందు తిరుగుతూ ఉన్నా సరే వారి పట్ల నీవు భరించుకొని ఓపిక చూపించు అని దేవుడు ఇక్కడ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. అలాంటి వారిని కూడా నీవు పట్టించుకోకుండా నీవు చేసేటువంటి మంచి కార్యములు నీవు కొనసాగిస్తూనే ఉన్నట్లయితే దేవుడు వాటన్నిటిని బట్టి నిన్ను ఆశీర్వదిస్తాడు. వారి నుంచి ప్రత్యేకపరిచి నీవు ఏదైతే అంతరంగములో తీవ్రమైనటువంటి మనోవేదనకు గురయ్యావో అంతకంటే అన్నింతలు హెచ్చైనటువంటి సంతోషాన్ని నీ హృదయంలో శాశ్వతంగా దేవుడు ఉంచుతాడు. అది నీవు చేసేటువంటి సత్క్రియల వల్ల నీకు దేవుడిచ్చేటువంటి ఫలము. ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున దేవుడు ప్రతిఫలం ఇస్తూనే ఉంటాడు. కాబట్టి నీవు నేను చింతించవలసిన అవసరం లేదు. మంచి పనులు చేయటానికి వెనకాడవలసినటువంటి అవసరం లేదు. ఎల్లప్పుడూ కూడా మంచి పనులు చేయటానికి మనం ముందుకే సాగాలి, ఓపికతో ముందుకు వెళ్ళిపోవాలి. అట్లాగా దేవుణ్ణి బట్టి మనం మంచి క్రియలు చేయాలి తప్పిస్తే మనుషులను చూసి నీవు మంచి పనులు చేయటానికి పూనుకున్నావా అది నీకు ఏమాత్రమూ సాధ్యము కాదు. ఆదిలోనే హంసపాదు అన్నట్లుగా నీవు చేసేటువంటి మొదట్లోనే వారు నిన్ను తీవ్రమైన నిరాశకు గురి చేసి నీవిక ఎందుకు ఏ ఉపయోగం లేదు ఈ మంచి పనులు నేను చేయటం వల్ల అనే స్థితికి వెళ్ళిపోయేలాగా మనుషుల యొక్క ప్రవర్తన ఉంటుంది. కాబట్టి మనుషులను లక్ష్య పెట్టకు కానీ దేవుణ్ణి లక్ష్యపెట్టు. నీ యొక్క కార్యములు చూచి నీకు ప్రతిఫలం అనుగ్రహించేవాడైన దేవుణ్ణి మాత్రమే నీవు దృష్టించు. అందుకే సత్క్రియలు ఓపికతో చెయ్యమని ఇక్కడ వాక్యం ద్వారా ప్రభు సెలవిస్తున్నాడు. సత్క్రియను చేయటమే కాకుండా ఇంకా వేటిని వెదకమంటున్నాడు ఇక్కడ? మహిమను, ఘనతను, అక్షయతను గనక నీవు వెదకినట్లయితే నిత్య జీవము అనేది నీకు లభిస్తుంది. మరి మహిమ, ఘనత, అక్షయత. అక్షయత అంటే క్షయము లేనిది, నశించిపోనిది. మరి అలాంటి అక్షయతను గనక మనము వెదకినట్లయితే దేవుడు ఈ లోకంలో కూడా మహిమను, ఘనతను మనకు అనుగ్రహిస్తాడు. శాశ్వతమైనటువంటి మహిమ, ఘనతను కూడా మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియులారా, ఈ వాక్య ధ్యానం ద్వారా మనము నేర్చుకున్నదేమిటి? సత్క్రియలను ఓపికతో చేయాలి. అట్లాగే మహిమను, ఘనతను, అక్షయతను వెదకాలి. అప్పుడు మనము నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటాము. మరి ఈ రీతిగా మనమందరము ఈ యొక్క అక్షయతను వెదకటం ద్వారా మహిమను, ఘనతను స్వతంత్రించుకొని ఆ మంచి కార్యాలు ఎడతెగక విసుగు లేకుండా చేయటానికి ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ శక్తిని ఇచ్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాశక్తి సంపూర్ణుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు చెల్లించుకొంచున్నాము. ఇదిగో ప్రభువా, మరి నీ కృప చొప్పున గడిచిన కాలమంతయు కాపాడావు నాయనా. నీ పాద సన్నిధిలో నిలవబడి ఉన్నాము. మరి ఒక్కసారి నీ యొక్క జీవ వాక్యం ద్వారా నీవు మాతో మాట్లాడావు, మమ్మల్ని బలపరిచావు. మరి మంచి క్రియలు ఎడతెగక చేయమన్నావు. ఇప్పటి వరకు కొన్ని మంచి కార్యములు చేసి వాటి ద్వారా విసుగు చెందామేమో. మనుషుల ప్రవర్తన ద్వారా విసుగు చెందిన మాకు నీ యొక్క వాక్యము గొప్ప ఆదరణ కలిగించింది. మనుషులను బట్టి మంచి క్రియలు చేయవద్దు, కానీ ఆ మంచి క్రియలు చూచుచున్న నన్ను బట్టి చేయమని నీవిచ్చిన వాక్యమును బట్టి నీకే స్తోత్రములు. అదే విధముగా మరి ఈ లోకంలో కూడా మహిమ, ఘనత మేము పొందుకునేటట్లు నీ యొక్క అక్షయతను కూడా మేము వెతకటానికి కృప చూపించండి. తగిన జ్ఞానాన్ని మాకు అనుగ్రహించి ఈ వాక్యాన్ని అర్థం చేసుకొని దానిని హృదయంలో నాటించుకొని వాక్య ప్రకారం నడుచుకోవటానికి మాకు కృపను అనుగ్రహించండి. మా దేవా, ఇదిగో మాకు ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అవసరతలు తీర్చండి. ఈ వాక్యాన్ని వినుచున్న ఏ ఒక్క బిడ్డ ఎలాంటి అవసరాల్లో ఉన్నారో, ఎలాంటి అక్కరలు, ఎలాంటి కొదువులు ఉన్నాయో వారందరికీ వాటినన్నిటినీ తీర్చి సంపూర్ణమైన సమృద్ధిని అనుగ్రహించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ వారి కుటుంబంతో సహా బలపరచబడునుగాక. మంచి ఆరోగ్యంతో ప్రతి ఒక్కరిని కూడా నీవు తృప్తిపరచండి. ఆర్థికంగా ఆశీర్వదించండి. అవమానములను కొట్టివేయండి. సకల ఆశీర్వాదములను ఈ దినము నుంచి నీవు అనుగ్రహించి కాపాడి నీలో మేము మహిమను ఘనతను అక్షయముగా స్వతంత్రించుకోవటానికి నీ ఉన్నతమైన కృప మా ఎడల విస్తరింపజేయవలసిందిగా యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించుచున్నాము. ఆమేన్.